కోళ్ళు అయితే వచ్చినాయండి మా వీధిలోకి.
210.
బాబాయ్ ఒకసారి ఇచ్చేది.
కోళ్ళు రేటు ఉండేమా?
రేట్లు ఉన్నాయిలే.
చెప్పు నువ్వు తొందరగా మా అబ్బాయి.
చెప్తాను.
చాలా ఉండదు అమ్మాయి, 2 రూపాయలు తక్కువ రాదు, 190కి ఇచ్చా.
రేటు కూడా 150కి ఇచ్చేసి
కోళ్ళు
150 కాదు, 170 కూడా నేను.
అయితే వెళ్ళిపో. అయితే చెప్పి 150.
నేను 170 కూడా నేను.
హలో,
విన్నావా?
ఏమో ఫోన్లో పెడుతున్నారు వాళ్ళు అందరూ అడుగుతున్నారు.
190, 190 అంట.
ఒక్కొక్కడు
నువ్వు సైడ్ కొంచెం కొంచెం.
చేపలు తెచ్చేస్తావా? సరేనే అయితే.
ఇదైతే తీసుకుందాం మనం.
ఎవడంట 150?
బాబాయ్ అసలు తగ్గేదే లేదు అంటున్నాడు, మరి తగ్గేదే లేదంట.
దగ్గర మాకున్నారు మరి.
చెప్పు మా అబ్బాయి అక్కడ ఫోన్ చేశాడు, ఇస్తావా ఎవరు అక్కడ చెప్పు.
నేను అనండి
వీళ్ళిద్దరు
చేపలు తెచ్చుకోండి, ముళ్ళు ముళ్ళు వస్తే అడ్డం పడతాయి,
ముళ్ళు ముళ్ళు
తీసుకెళ్ళరా.
ఏం కట్టేస్తున్నావు గేటుకేసి?
కట్టేస్తున్నా, లేకపోతే పారిపోద్ది. ఓలమ్మ పారిపోతే ఎలాగా? చూసా, నెంబర్ 1గా ఉంది కోడి.
మామూలు లేదు అసలు.
గుడ్డు పెట్టేయాలి ఇది ఒక అరగంటలో అలా కట్టేసా.
గంప పెట్టలేదే, అవసరం లేదా? గంప ఏం పెట్టలేదు, అవసరం లేదా అంటున్నా. గంప
చంపే ఉంది, కట్టేసాంగా.
కోడే దిట్టంగా ఉందిగా.
తగ్గేది లేదని తగ్గలే బాబు 200కి. సర్లేదు అని ఇచ్చేసా. ఇక బేరం ఎందుకు ఆడలేను.
మరి రేట్లు అలా ఉన్నాయనుకుంటా.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కోడిని అయితే చేసుకుందాము. ఇంకెందుకు ఆలస్యం.
కోడి మాత్రం దిట్టంగా ఉందిగా. బ్రాయిలర్ కోడిలా లేదు అసలు.
అందంగా కూడా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇదిగోండి కూరకైతే ఈ పక్క పెట్టేసుకున్నాను. ఇదిగోండి మొత్తం మనకు శాలతీలు వచ్చి ఇవి వచ్చినాయి. ఇదిగోండి బొయ్యికల చారుకైతే ఇగో అన్నీ తీసేసుకున్నా.
ఈ బొయ్గులు చారుగా, ఇది కూరగా, ఇది సాల్తీలు అనమాట.
వీటికి డివైడ్ చేశాను అనమాట. మొత్తం మెత్తని కూరే, ఈ జాయింట్లు తప్పించి మొత్తం మెత్తని కూర అనమాట. చూసారా, బొయ్యికలు అయితే ఇన్ని వచ్చినాయి మనకి. ఇదిగోండి మనకి శాలతీలు అయితే ఇన్ని వచ్చినాయి. ఇప్పుడు వంట ఎలా చేయాలా ఏంటి అన్నది మనకి ఇంకెందుకు ఆలస్యం.
పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదామా?
ఓకే ఫ్రెండ్స్, పొయ్యి అయితే వెలిగించుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నాం కూరకి. అంటే ఈ కూర అంత కనిపిస్తుంది కానీ ఇగో చూడండి, బొయ్యికల పులుసు వేస్తాను కొంచెం, కొంచెం ఏమో ఫ్రై చేస్తాను అనమాట పిల్లలకి, కొంచెం కూర వండుతాను. అందుకే ఆయిల్ కొంచెం వీటెక్కాక ఆనియన్స్ వేసేసుకుందాం. మనకి ఈ ఆనియన్స్ తొందరగా మగ్గడానికి కొంచెం కల్లుప్పు వేసుకుందాం. ఏమన్నా కల్లుప్పు మన తర్వాత వేసుకోవచ్చు చూసి. ఆ ఉప్పు అయితే చాలు కూరకి, అంతే అనమాట.
బొయ్కులు ఏటిగా సపరేట్గా తీసేసామండి. ఇదంతా మెత్తని కూరే. మనకు వచ్చేసరికి రెండే ఉంటాయి బొయ్కుల్లాగా జాయింట్లు మార్కు బొయ్కులు. ఇగో ఇన్ని వచ్చినాయి బొయ్కులు. ఇవన్నీ నేను పులుసు చేస్తాను అనమాట, బొయ్కులు చారు చేస్తాను. ఇదేమో ఫ్రై చేస్తాను. వీటిలో కూర వండుతా. ఇప్పుడు ఆనియన్స్ మనకి బ్రౌన్ కలర్లో బాగా వేగాలి. పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. 2 పచ్చిమిర్చి అయితే వేసుకున్నానండి. ఇలా చక్కగా ఆనియన్స్ వేగుతున్నాయి కదా, పచ్చి మసాలా కూడా వేసేసుకుందాం. 3 స్పూన్స్ పడుతుంది.
సభ్యత్వం కార్డు చిన్నది అందులో కార్డు అది వేరే అకౌంట్లో చంద్ర సభ్యత్వం కార్డు చూడరా, సభ్యత్వం కార్డు
ఆ?
కొంచెం
ఉందిగా.
రెవెన్యూ చేయించుకోవాలిగా,
పసుపు కూడా వేసుకుందాం.
ఆ?
రెవెన్యూ చేయించుకోవాలిగా.
చేయించుకోవాలిగా, కార్డు తీసుకొని రావాలా?
వస్తున్నాడు, ఇంటికి వస్తాడు. 100 రూపాయలు రీఛార్జ్ అయిపోతుంది. ఫోన్ నెంబర్ OTP నెంబర్గా.
ఈలోపు చూస్తాను, వీడియో తీస్తాను.
పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఏం చేయాలంటే ఇదిగోండి కూర, మనకి కూర కూడా వేసేసుకోవాలి. చక్కగా వదిలేసామంటే వాటర్ వచ్చిందండి చికెన్. ఎందుకంటే మనం శుభ్రంగా కడుక్కున్నాం కాబట్టి ఆ చికెన్లో వాటర్ వచ్చింది. ఆ వాటర్ కూడా మనకి ఇంకిపోవాలన్నమాట. కాసేపు మనం ఇలా వదిలేద్దాము, ఒక 10 నిమిషాలు అయితే అలా వదిలేద్దాము. ఈలోపు మా వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ అయితే మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. మనకి చక్కగా 10 నిమిషాలు ఇలా వదిలేస్తాం కదండి, వాటర్ అంతా ఇంకిపోయి పైన మనకి నూనె వరకే కొంచెం కనిపిస్తుంది చూసారు కదా. ఇప్పుడు మనం కారం అవి వేసేసుకుందాం.
కారం చూసారు ఎంత బాగుందో కలర్ఫుల్గా, సూపర్ అంటే సూపర్ కారం అనమాట. అసలు మిస్ అవుద్ది ఎవరో కూడా కారాన్ని ఆర్డర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా మామూలుగా రావట్లేదండి ఈ కారం వేస్తుంటే,
స్మెల్ స్మెల్ ఉంటుంది, కారం కారం ఘాటు ఘాటుగా ఉంటుందండి.
చాలా బాగుంటుంది కారం.
మంచి కలర్ఫుల్గా ఉంటుంది.
మనం పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి కారం నేను సరిపడ్డా వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం, ఇందాక కొంచెమే వేసాను కాబట్టి కొంచెం వేసుకుందాం. చక్కగా ఇలా కలిపేసుకున్నాక మసాలా కూడా వేసుకున్నాం కాబట్టి పచ్చి మసాలా. ఇప్పుడు వాటర్ అయితే వేసేసుకుందాం. కొంచెం వాటర్ ఎక్కువ పడిద్దండి, ఎందుకంటే ఇది నాటుకోడి లాగా గట్టిగా ఉండిద్ది కాబట్టి మనకు విజిల్స్ కూడా ఒక 10 విజిల్స్ దాకా రావాలి, తక్కువైతే ఏం కాదు, ఎక్కువే రావాలి. అందుకనే మనం వాటర్ కూడా కొంచెం ఎక్కువ వేసుకుందాం. చూసారా కారం వేయంగానే ఎంత కలర్ఫుల్గా వచ్చేసిందో. మీ కూరలు కూడా ఎంత కలర్ఫుల్గానే ఉండాలని మీరు అనుకుంటున్నారా? అయితే ఆలస్యం చేయకుండా వెంటనే మాకు కారం అనేది ఆర్డర్ చేసుకోండి. 2 డేస్లో కల్లా మీ ఇంటికి డోర్ డెలివరీ కూడా వచ్చేసింది.
స్క్రీన్ అయితే నెంబర్ ఇచ్చేస్తాం.
ఇక్కడ కొత్తిమీర మన ఫేవరెట్, మంచి కొత్తిమీర. కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుందాము. ధనియాల పొడి,
ధనియాల పొడి కూడా ఇప్పుడే వేసేసుకోవాలా?
కొబ్బరి పొడి ఉంది ఇంకా, అదిగో అవి తర్వాత వేయాలి. చూసారా, చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది కదా కర్రీ. మీ ఇంట్లో కూడా చక్కగా ఇలా వండేసుకోవచ్చండి. కారం బుక్ చేసుకుంటే చక్కగా మీ ఇంట్లో కూడా కలర్ఫుల్గా కూరలు వండుకోవచ్చు అనమాట.
మంచి టేస్టీతో.
మంచి టేస్ట్తో మంచి కలర్ఫుల్తో మీ ఇంట్లో కూడా చక్కగా మీరు వండుకోవాలంటే ఏం చేయాలి? కారం బుక్ చేసేసుకోవాలి. ఓకేనా? ఆలస్యం అయితే చేయొద్దు. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కుక్కర్కి మనం మూత పెట్టేసుకొని ఈ పక్కన పొయ్యి మీద అయితే పెట్టుకున్నాము. ఇప్పుడు మనం చక్కగా ఫ్రై కూడా చేసుకోవాలి కాబట్టి నేను తల అయితే పెట్టుకున్నాను.
కళాయి అయితే కొంచెం పాతదండి, అందుకోసం అట్లా కనిపిస్తుంది.
ఇంట్లో ఉన్నాయి అయితే పెట్టుకుంటున్నామండి, ఎందుకంటే మన దగ్గర ఉన్నాయి అయితేనే పెట్టుకోవాలి.
అదే
కొత్తగా మనం కొనుక్కోవాలన్నా కొనుక్కోలేం కాబట్టి కొనుక్కోవచ్చు.
కొంచెం టైం పడుతుంది అన్నమాట.
ఎందుకంటే పాత కళాయిలో ఉన్న టేస్ట్ ఏ కళాయిలో రాదండి, కొత్త కళాయిలో కూడా టేస్ట్ రాదు.
ప్రజెంట్
నాకు చాలా ఇష్టం అనమాట. ఎవరు ఎన్ని అనుకున్నా కూడా నాకు పాత కళాయిలో వండుకుంటే మాత్రం చాలా ఇష్టం అండి, కూరలైనా ఏవైనా.
మనం రెగ్యులర్గా ఏ వాడతాం అయ్యే యూజ్ చేసుకోవాలండి. వీడి కోసం మనం సపరేట్గా పెట్టకూడదు ఏదైనా సరే. మనం కంటిన్యూగా ఏ వాడతాం అయ్యే ఆ వస్తువులు వాడుకోవాలి మనం. అందుకని వీడియో కోసం కొత్తది పెట్టేసుకొని తర్వాత పక్కన పడేసి పాతది వాడుకోవడం కాదు.
ఇకపోతే నాకు ఒక కామెంట్ అయితే వచ్చిందండి, మీకు దమ్ము ఉంటే ధైర్యం ఉంటే నాకైతే ప్యాకింగ్ వీడియోలు పెట్టండి అని చెప్పి ఒకరైతే కామెంట్ చేశారనమాట. ప్యాకింగ్ వీడియోలు పెడతాకి దమ్ము ధైర్యం ఎందుకండి నాకు అర్థం కావట్లేదు. ఏమీ అవసరం లేదు, మీకు ప్యాకింగ్ వీడియోలు కావాలి కదా, నేను పెడతా, ఈ వారంలోనే పెడతాను ప్యాకింగ్ వీడియోలు. ఎందుకంటే అందరిలాగా మాకు ఇంట్లోనే ఉండి అన్నీ చేసుకునేలాగైతే మాకు కుదరదండి. ఆయన పనికి వెళ్తున్నాడు కాబట్టి నాకైతే వీడియోలు చేయడం అయితే కుదరట్లేదు. మీరు ఎన్ని రకాలుగా మీరు అర్థం చేసుకున్నా కూడా నాకైతే ఏం పర్వాలేదండి. మాకు వీడియోలు చూసే వాళ్ళు కూడా ఉన్నారు, మాకు మా మంచి కోరుకునే వాళ్ళు కూడా ఉన్నారు. మా సబ్స్క్రైబర్స్ చాలా మంది ఏదో బ్యాడ్ కామెంట్ పెట్టారు కదా అని చెప్పి నేనైతే ఏమి అందుకే ఎమ్మటే డిలీట్ చేస్తానండి. నేను చూడంగానే డిలీట్ చేస్తాను. నేను ఆల్రెడీ నేను వీడియోలో కూడా చెప్పాను అనమాట. ప్యాకింగ్ వీడియోలు అయితే నేను ఈ వారంలో పెడతానండి, కంపల్సరీగా పెడతాను అన్న. ఏంటి ప్యాకింగ్ వీడియోలు
అంటే అది కూడా మీరు చెప్పారని కాదు, మేము పెడదామని ముందు అనుకున్నాం కాబట్టి పెడుతున్నాం, అంతేగాని మీరే
ఎందుకంటే పెట్టట్లేదు, ఇది కూడా నాకు తెలుసండి. నేను ప్యాకింగ్ వీడియోలు పెడితేనేమో వాళ్ళని చూసి వీళ్ళని చూసి నేర్చుకుంటున్నారా, వాళ్ళ వీడియోలు మీరు కాపీ కొడుతున్నారా అని అంటారు. ఒకవేళ పెట్టకపోతేనేమో మీకు అంత ధైర్యం లేదు, మీకు అంత దమ్ము లేదు అని అంటారు. ఏమి లేకపోతే నేను వీడియోలు ఎందుకు చేస్తానండి? అందరితో బ్యాడ్ కామెంట్లు నేను చూస్తున్నాను, గుడ్ కామెంట్లు చూస్తున్నాను, అందరితో ఎవరేం మాట్లాడుకున్నా కూడా నేను చూస్తున్నాను. అలాంటప్పుడు ఎందుకంటే మీకు అలాంటి మాటలు ఎందుకు చెప్పండి?
అవన్నీ నువ్వు పట్టించుకో మాకు. పనికిమాలు వంద పనికిమాలు 100 కామెంట్లు పెడతారు పనికిమాలు అందరూ, అవన్నీ మనకు అనవసరం.
కాదు, అందుకని చెప్తున్నా, మీకు కూడా క్లారిటీ ఇస్తున్నా.
అది
నేనైతే ఆ కామెంట్ అయితే డిలీట్ చేస్తాను. నేను ప్యాకింగ్ వీడియో పెడతా, ఎందుకు అంత ఇది, నాకు ప్లేస్ ఉండట్లే, మెయిన్ ప్లేస్ చాలట్లేదు అనే ఒకే ఒక కారణంతో నేనైతే వీడియో అయితే చేయట్లేదు. మీకు ప్యాకింగ్ వీడియోలో పెట్టాలి కాబట్టి పెడుతున్నాను, సరేనా? ఎందుకంటే నాకు ఇప్పటికి 300 ఆర్డర్లు అయితే వచ్చినాయండి. నేను అమ్మో అన్ని వచ్చినాయి ఇన్ని వచ్చినాయి అని చెప్పి గొప్పలు చెప్పుకునే రకం అయితే కాదనమాట.
మీకు చెప్పాల్సిన అవసరం కూడా మాకు లేదు, చూపించాల్సిన అవసరం కూడా లేదు.
ఇప్పుడు
మీకు కామెంట్ ఎవరు పెట్టారో వాళ్ళకైతే చెప్తున్నాను నేను.
ఎందుకంటే బ్యాడ్ కమెంట్ పెట్టే వాళ్ళకే చెప్తున్నానండి. నేను అలా నెంబర్ ఇస్తున్నా కూడా నన్ను చాలా ఆదరిస్తూ నాకు బుకింగ్లు చేసుకొని చక్కగా నన్ను అయితే ఎంకరేజ్ చేస్తున్నారండి.
మా సపోర్ట్ కొనుక్కునే వాళ్ళు చాలా మంది ఉన్నారండి, మా సపోర్ట్ కొనుక్కునే వాళ్ళు అయితే మాత్రం.
మా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నేనైతే మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అయితే చెప్పుకుంటున్నాను. ఎందుకంటే మిమ్మల్ని అయితే కాదండి, మీరైతే అసలు అబద్ధం అయితే చేసుకోవద్దు. నాకైతే చాలా బాధ కలిగింది ఆ కామెంట్ పెట్టగానే, చాలా బాధ కలిగింది. బాధ కలిగి నేనైతే డిలీట్ చేస్తాను. ఎందుకంటే వీడియో పెడతాకి మనకి దమ్ము ధైర్యం ఎందుకని చెప్పండి. దేనికి అసలు దమ్ము ధైర్యం దేనికి అసలు నాకు అర్థం కావట్లేదు. వీడియో పెట్టాలి అంతే కదా. నేనైతే ఆ వీడియో పెడతానండి. తర్వాత నాకు మళ్ళీ వాళ్ళని చూసి మీరు కాపీ కొట్టి వాళ్ళు అయ్యే వీడియోలు పెడుతున్నారు, ప్యాకింగ్ వీడియోలే మీరు అయ్యే పెడతారని చెప్పి నాకైతే కామెంట్ అయితే రాకూడదు, ముందే చెప్తున్నాను. ఫోన్లో నేను ఆ కామెంట్లు ఏమైనా వస్తాయేమని చెప్పి భయపడి నేనైతే ఆ వీడియో పెట్టట్లేదు. మీకు ఆ వీడియో అడుగుతున్నారు కాబట్టి కంపల్సరీగా మీకైతే నేను ప్యాకింగ్ వీడియోలు అన్నీ పెడతానండి. మీకు అసలు అలాంటి ప్రాబ్లం అయితే లేదు. నేను క్లీనింగ్ చేసేది కానీ, ప్యాకింగ్ చేసేది కానీ, అట్ట బాక్స్లో పెట్టి ప్యాక్ చేసేది కానీ అంతా మీకు వీడియో, ఒక వీడియో అనేది మీకు కంపల్సరీగా అయితే పెడతాను. నాకైతే అలాంటి బ్యాడ్ కమెంట్స్ అయితే పెట్టమాకండి. నేను పెట్టినా కూడా నేను రిప్లై అయితే ఇవ్వను, ఎమ్మంటే డిలీట్ చేస్తాను. మీరు పెట్టుకునే వాళ్ళు అయితే పెట్టుకోండి. పెట్టి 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 మీరు ఎన్ని రోజులు పెడతారు అన్ని రోజులు పెట్టుకోండి. మీరు పెట్టగానే నేను చూస్తే మాత్రం డిలీట్ అయితే చేస్తాను. ఎందుకంటే నన్ను ఇష్టపడే వాళ్ళు ఉన్నారు, నన్ను సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు, నాకు మా వీడియోలు అంటే పాటు చచ్చిపోయే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారండి. ఎందుకంటే నేను వీడియోల మధ్యలో ఆపుతున్నప్పుడు నాకైతే ఫోన్లు చేసి చాలామంది చెప్తున్నారు, మీ వీడియో కోసం వెయిట్ చేస్తున్నామండి, వెయిట్ చేస్తున్నామండి అని చెప్పి. ఎవరి శ్రోమత అంత అండి, ఎవరికి ఎలా కుదిరితే అలా చేస్తారు వీడియోస్ అయితే. నేనైతే పెడతాను, అంత గ్యారంటీ అయితే చెప్తున్నాను. మీరు అన్నారని అయితే నేను పెట్టట్లా. నేను అంతకుముందు వీడియోలో చెప్పాను, ఏదో ఒక వీడియో అయితే మీకు ప్యాకింగ్ వీడియో పెడతానండి అని కూడా చెప్పాను, పెడతాను. మీ ఇష్టం, ఇంకా మీరు బ్యాడ్ కామెంట్లు పెడతారో ఏం పెడతారో మీ ఇష్టం, నేనైతే రిప్లై ఇవ్వను. ఇంకొక నేను ఇలా ఇన్ని అంటున్నాను కానీ మీరు <laughs> ఎందుకులేండి అవన్నీ, కానీ చూద్దాము అసలు పెడతారు పెట్టారు కూడా చూస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?
ఇప్పుడు ఆయిల్ వీటెక్కింది.
అయితే చక్కగా ఫ్రైకి ముక్కలు వేసేసుకున్నాం కదా, ఇవి బాగా వేగాలండి. నేనైతే అందులో అన్నిట్లో పెట్టే గరిటె అయితే పెట్టలేదు, వేరే గరిటె పెట్టాను. పసుపు కుక్కర్ అయితే కట్టేస్తున్నానండి. మనకి 10 విజిల్స్ వచ్చేసినాయి. ఆఫ్ చేసేసుకుంటున్నాను ఇప్పుడు. కారం, సాల్ట్ మనకి టేస్ట్కి సరిపడ్డా. కొంచెం మసాలా కూడా వేసుకుందాం. కొంచెం కొత్తిమీర, కొంచెం ఎండి కొబ్బరి పొడి, కొంచెం ధనియాల పొడి.
ఇంకొంచెం మనకు వేగిందంటే అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చూడండి, మనకి ఫ్రై అయితే చక్కగా వేగిపోయింది. చూడండి, మనకి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి పొంగు అనేది పోయిద్ది అనమాట. ఓకేనా? ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్నాక తీసేసుకుందాము. నెక్స్ట్ కూర ఎంత దాకా వచ్చిందో చూద్దాం. విజిల్స్ అయితే అయిపోయినాయి. సో స్టవ్ వెలిగించేసుకొని కూర మంచి కలర్ఫుల్గా వచ్చింది.
నీ పైన టచింగ్ ఏం లేదా?
ఉంది, అందుకే స్టవ్ వెలిగించా. ఇంకా వాటర్ కూడా ఉంది కాబట్టి అలా ఉడుకుతుంటే కొబ్బరి వేసేసుకుందాం. ఎండు కొబ్బరి మనకి కూరకు చాలా బాగుండిద్దండి. మంచి కలర్ఫుల్గా కూడా వచ్చింది కూర, చూసారా? లాస్ట్ కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడే చూసుకోవాలి. కొంచెం వేద్దాం. నేను కలుపు కొంచెం వేస్తున్నాను. కాసేపు ఒక 5-10 నిమిషాలు అలా ఉడికిందంటే దింపేసుకోవచ్చు అనమాట కూర. మనం పులుసు కూడా పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని అదే సిమ్లో పెట్టుకొని
ఇది అటు పెట్టపోయావా? లేకపోతే ఇది అటు పెట్టేసి కూర ఒకటి పెట్టేసుకుందాం.
పులుసుకి ఇలా చిన్న చిన్న దాకల్లో చేస్తే భలే ఉంటుందండి పులుసు. అందుకనే చిన్న దాకా తీసుకున్నా. కొంచెం ఆయిల్ వేసుకుందాము. నేను ఉల్లిపాయను టమాటా ఇదిగోండి పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నా. అది కొంచెం వీటెక్కితే మనకి వేసుకుందాము. నూనె వీటెక్కింది కదా, పేస్ట్ వేసేసుకుందాం. మనం మసాలా పేస్ట్ కూడా వేసుకోవాలి.
సరిపోద్ది అంటావా చిన్నదే కదా?
ఏం మరి చిన్నది మరి కూర్చొని ఉందిగా బొడ్డుగా.
చూద్దాం. ఓకే, బొయ్యిలు కూడా వేసేసుకున్నాం. నాకు చిన్నట్లో భలే ఇష్టం పులుసు, అందుకని దీంట్లో పెట్టా. మరీ పులుసు అంటే మరీ పలచగా చేయం కదా, చిక్కగానే చేస్తాం కాబట్టి. పసుపు, కల్లుప్పు టేస్ట్ సరిపడ్డా, కారం, మేము చక్కగా కలుపుతున్నాము. ఇదిగో చింతపండు ఆల్రెడీ నేను పక్కన నానబెట్టుకున్నాను అనమాట ఇందాక. ఇప్పుడు పిసికేసుకొని వేసుకుందాం. తీసి ఇంకా ఇంకొంచెం పోసుకుందాం. కొత్తిమీర కూడా ఇప్పుడు వేసేసుకుందాం. ఆ పులుసు అయితే ఎంత మరిగితే అంత బాగుండిద్దండి. ఇక మరుగుతానికి అలా వదిలేద్దాం అనమాట మనం. కూర కూడా మనకు ఒక 10 నిమిషాలు దాకా పట్టిద్ది. ఇక్కడ కూర చేసాక మంచి కలర్ఫుల్ వచ్చింది కదా, ఒక 10 నిమిషాలు వదిలేద్దాం కూర కూడా అలాగా.
Hi friends. Hi friends.
ఇప్పటికైందండి వంట. కోడి తీసుకొని చేసి వంట చేసేసరికి మనకి టైం ఇప్పుడు 1:30 కూడా అయిపోయింది.
ఏంటి ఇన్ని దాకలున్నాయి?
వెరైటీస్ అమ్మా సండే మీకోసమే అమ్మా, మీకోసం ఎన్ని వెరైటీస్ చేసింది ఈరోజు.
వేడి వేడి రైస్, వేడి వేడి కర్రీ.
ప్లేట్ లేదు కదా అందుకని చెప్పి వెనక్కి పెట్టా, ఏమనుకోమాకండి. ఇప్పుడు కర్రీ
వావ్,
జాయింట్స్ ఎవరికి, జాయింట్లు ఎవరికి,
నాకు.
ఇంకో జాయింట్ ఎవరికి, నాకు, నీకే.
నాకు.
కూరేనా ఇగురు
గ్రేవీ కలుపుకుంటారు.
ముక్కలేనమ్మా. ఇంకోండి ఫ్రై.
వావ్,
నాకు ఇది. ఓకే, ఇదిగోండి బొయ్కిల చారు. చిన్న దాకలైనా చక్కగా కుదిరింది. ఎంత బాగుందో చూడండి, చూస్తానికి భలే ఉంది. ఎమ్మి ఎమ్మి
సూపర్ ఉంది. పొగలు కారుతూ బాగుంది.
ఇప్పుడు కూర ఎలా ఉన్నాయి ఏంటో టేస్ట్.
మూడు వెరైటీస్ టేస్ట్ చేద్దాం.
ఒక కోడి తీసుకుంటే ఇన్ని వెరైటీస్ చేయొచ్చు, అదే కూర తెచ్చుకుంటే ఏమి చేయలేం. కూర కుక్కర్లో ఉండాం కదండి, చాలా బాగుంది. అందులోనే మనకి కొబ్బరి వేసాం కదా, వెండి కొబ్బరి, అసలు ఆ ఫ్లేవర్ మంచిగా తెలుస్తుంది, చాలా బాగుంది
బాగుంది. అదిరిపోయింది.
ఫ్రై.
ముక్క కూడా మెత్తగుతుంది, చాలా బాగుంది. అదిరిపోయింది. గుడ్డు
చాలా బాగుందండి
అదిరిపోయింది, చాలా బాగుంది.
టేస్ట్ మాత్రం.
సూపర్ కుదిరింది.
ఫ్రై బాగుంది, కర్రీ బాగుంది, సూపర్ ఉంది. ఇప్పుడు చారు కూడా వేసుకుందాం.
దుమ్ముల చారు, వేడి వేడి అన్నంలో వేడి వేడి దుమ్ముల చారు వేసుకొని తింటే చాలా బాగుంటుంది, అదిరిపోద్ది అసలు.
కూర మాత్రం
చాలా బాగుంది.
చాలా మెత్తగా ఉడికింది, బాగుంది. అన్నం కాము తినేస్తున్నారు.
చాలా బాగుంది. అదిరిపోయింది.
తింటుంటే తినాలనిపిస్తుంది కూర, అంత బాగుంది.
చాలు.
అంకుల్ బయటలేనా? పొగలు కక్కుతుంది చాలు. నేను కూడా కొంచెం వేసుకుంటా.
మా తల్లికి వద్దమ్మా,
నేనా
తినాలి తల్లి.
చిన్న నీలాంటి దాగలా అమ్మ, బుద్ధి దాగలా పెట్టా. చిన్న దాగలా పెడితే నాకు ఇష్టం చారులు.
వేడి వేడిగా ఉంది.
పొగలు వస్తుందా?
వేడివేడిగా బాగుంటుందమ్మా చారు అది.
సూపర్ ఉందిగా చారు, దుమ్ములు చారు, మామూలు చారు కూడా కాదు, చాలా బాగుంది. అదిరిపోయింది టేస్ట్. దేన్ని తీయవసలా, అన్నీ బాగున్నాయి.
బాగుంది. అదిరిపోయింది. బాగుంది. మూడు సూపర్ ఉన్నాయి.
చారు కమ్మగా ఉంది, తింటుంటే బాగుంది. పళ్ళెం ఖాళీ అయిపోయింది నాకు దెబ్బకి. అలాగే మీరు మీ ఇంట్లో ఏమనుకున్నారో కామెంట్ కూడా చేయండి. మా ఇంట్లో అయితే సండే, నేను ఇవాళ ఇన్ని వెరైటీస్ చేశాను. మీరు మీ ఇంట్లో ఏమనుకున్నారు?
చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మంచి ఫుడ్ తింటున్నాం. చాలా వెరైటీలు చేసుకొని ఒకదానితోనే ఒక ఐటెంతోనే 3 వెరైటీలు చేసి మంచిగా మంచి టేస్ట్తో అయితే మేము తింటున్నాం అనమాట.
జాయింట్.
ఈ రోజుకైతే మాది వీడియో చికెన్ కర్రీతో ముగిచ్చేసామండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.
Bye.